జేసన్ ఇరవై ఆరేళ్ల ఒక ఆర్కిటెక్ట్. అతడు తెలివైనవాడు, సాహసవంతుడు మరియు తన జీవితాన్ని పూర్తిగా ప్లాన్ చేసుకున్నాడు. ఇరవై ఐదవ ఏట ఉద్యోగం, ఇరవై ఏడవ ఏట పెళ్లి, ముప్పైవ ఏట ఒక లగ్జరీ ఇల్లు. ఇది అతడి బ్లూ ప్రింట్. అతడు తన గదిలో దేవుడి వాక్యాన్ని ఫ్రేమ్ చేయించుకున్నాడు. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం మూడవ వచనం, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. రోజూ దాన్ని చదివేవాడు. కానీ నిజంగా అతడు దేవునికి తన జీవితాన్ని అప్పగించలేదు. అతని అభిప్రాయం ప్రకారం తన ప్లానే సరిపోతుంది అని అనుకున్నాడు. ఒకరోజు అతడి కంపెనీకి స్మార్ట్ సిటీ డిజైన్ చేయడానికి ఒక పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది. జేసన్ దానిపై పగలు రాత్రి పనిచేస్తాడు. స్నేహితులు, కుటుంబం, ఆరోగ్యం అన్నీ మర్చిపోతాడు. అనుకున్నట్టు సాగుతుంది అని అనుకుంటాడు. కానీ ఇన్వెస్టర్లు ఇబ్బంది పెట్టడం వల్ల ప్రాజెక్టు తలకిందులవుతుంది. అతడు చాలా బాధపడతాడు. ఏమి చేయాలో అర్థం కాదు. అతడు దేవునిపై కేకలు వేస్తాడు. ఎందుకు దేవా, నేనింత కష్టపడ్డాను, కానీ నీవు దీన్ని జరిగించలేదు. అప్పుడు అతడి తల్లి అతన్ని గమనించి అతని దగ్గరకు వస్తుంది. జేసన్ను జరిగిన విషయాలన్నీ అడిగి కనుక్కుంటుంది. దాని తర్వాత అతడి తల్లి ఇలా అంటుంది, నీ ప్లాన్ను దేవుడు నెరవేర్చాలని నీవు కోరుకున్నావేమో, కానీ నీవు దేవుని యోజనను అనుసరించలేదేమో అని అతనికి ఆమె యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం చదివి వినిపిస్తుంది. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆ మాటలు విన్న జేసన్ మౌనమైపోతాడు. కానీ లోపల ఏదో ఒక ఆందోళన. జేసన్ తన ఉద్యోగాన్ని కొద్ది కాలం విరమించి ఒంటరిగా ఉండటానికి నిర్ణయించుకున్నాడు. ఏళ్ల తర్వాత మొదటిసారిగా అతడు విజయాన్ని కాకుండా దేవుని స్వరం వినాలని ప్రార్థించాడు. అతడు ఉపవాసం చేశాడు. అప్పుడు అతనికి సామెతలు మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు కనపడ్డాయి. నీ స్వబుద్ధిని ఆధారముగా చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకము ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఏ అద్భుత సూచన రాలేదు. కానీ లోపల ప్రశాంతత వచ్చింది. ఒకరోజు ఉదయం అతడికి ఒక ఆలోచన వచ్చింది. ఒకసారి తను అతని ఊర్లో నిరాశ్రయుల కోసం ఇండ్లు కట్టే ప్రాజెక్టు వచ్చింది. కానీ దానితో ఏ లాభము ఉండదని అతడు దాన్ని తిరస్కరించాడు. అది గుర్తొచ్చి దానిమీద పనిచేయాలని నిర్ణయించుకుంటాడు. లాభం లేకపోయినా అది అతడి హృదయాన్ని వదల్లేదు. జేసన్ ఆ ఆలోచనను అనుసరించి సౌకర్యవంతమైన చౌక ధరల్లో ఇళ్ళు, తోటలు, ఉద్యోగ శిక్షణ కేంద్రాలు ఉన్న ఒక చిన్న ఈకో విలేజ్ డిజైన్ను చేశాడు. జేసన్ ఒక నిజాన్ని గ్రహించాడు. దేవుని యోజన చిన్నదిగా అనిపించినా అది గాఢమైనది, అది శాశ్వతమైనది. కొన్ని సంవత్సరాల తరువాత ఒక మ్యాగజైన్లో జేసన్ చేసిన పనిని ప్రత్యేక కథనంగా ప్రచురించారు. ఆ ఇంటర్వ్యూలో అతడు చిరునవ్వుతో ఇలా అంటాడు, నేను ఒక బ్లూ ప్రింట్ వేసుకున్నాను, కానీ దేవుని ప్రణాళిక ఎంతో గొప్పది. నేను నా కళ్ళను కోల్పోయాను, కానీ దేవుడు నన్ను ఎందుకు సృష్టించాడో తెలుసుకున్నాను. నీ కథను పెన్నుతో రాసి దేవుడు సంతకం చేయాలని కాదు, ఆయనకు నీ జీవితాన్ని అప్పగించు. అద్భుతాలు వాటంతట అవే తలుపు తడతాయి. సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము.